ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రొసెసర్ అంటే ప్రొసెసర్. ఆమేన్, ఆమేన్. ఆరాధన చేయవలసిన పద్ధతి అంటే పద్ధతిలోనే చేయాలి. ఇష్టం వచ్చినట్లు చేస్తే దేవుడు ఊరుకోడు. మనందరికీ తెలుసు ఉజ్జా ఎవరో? ఉజ్జా దేవుని మందసపు పెట్టిని ఎడ్ల బండిలో తీసుకొస్తున్నారు. ఎడ్ల బండ్లు తీసుకొస్తున్నప్పుడు ఆ ఎడ్లు యొక్క కాలు బెనికి అట్లే ఆ ఎద్దు కూర్చునేసి పడిపోయింది. అట్లే బండి వాలిపోయింది. ఉజ్జా అట్లే ఎలాగైనా పెట్టిని కాపాడాలి, అయ్యో పెట్టి పడిపోతుంది, దేవుని మందసం పడిపోతుందని చెప్పి అలా పోయి పట్టాడు. అక్కడికక్కడే చచ్చాడు, అక్కడికక్కడే చచ్చాడు. దేవుని యొక్క మందసం చాలా ఒక ప్రక్రియ ఉంది, ప్రొసీజర్. ఎవరు పడితే వాళ్ళు తాకడానికి యాజకుడు తప్ప, ప్రధాన యాజకుడు తప్ప ఇంకెవరు తాకకూడదు. పడిపోయినా పర్వాలా, కానీ నువ్వు దాన్ని ముట్టకూడదు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా తెలుసా? పరిచర్య దేవునిది. ఆమేన్, ఆమేన్. అనవసరమైన వాటిలో జోక్యం చేసుకోబాకు. ఇది దేవుని పరిచర్య అనే భారంతో ముందుకెళ్ళు. ఆమేన్. కోరాహు లాంటి తిరుగుబాటు తత్వం మారాలి. ఆమేన్, ఆమేన్. ఆరాధించే ప్రక్రియలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నా ఇష్టానుసారంగా నేను చేయకూడదు. ఎలా పడితే అలా చేస్తే ఊరుకోడు. ఎవరు చేయవలసిన పనిని వాళ్ళే చేయాలి. సమూయేలు బలి అర్పణ చేయాల్సింది సమూయేలు ప్రవక్త. సౌలు అనుకున్నాడు 7 రోజులు అయిపోయింది ప్రవక్త రాలేదని చెప్పి ఇతనే బలి అర్పించాడు. వెంటనే దేవుడు అన్నాడు, ఇకపై రాజ్య భారంలో నువ్వు ఉండడానికి వీల్లేదు, అయిపోయింది నీ చాప్టర్, ఫినిష్. ఇశ్రాయేలుకు రాజుగా ఉండే హక్కు, అర్హత కోల్పోయావు, తొలగించేశాడు. ఉజ్జియా రాజు, యాజకులు బలిపీఠం దగ్గరికి యాజకులు రావాలి, కానీ రాజుగా ఉన్న ఉజ్జియా ధూపపు వర్తిని తీసుకొని లోపలికి వస్తున్నాడు. యాజకులంతా అడ్డుపరుస్తున్నారు, అయ్యా వద్దు వద్దు అని. వారిని కూడా కొట్టి లోపలికి వస్తున్నాడు. చివరికి నుదుట మీద కుష్ఠం వచ్చింది. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను తెలుసా? మన దేవుడు దహించు, చెప్పండి గట్టిగా, దహించు, దహించు. మీరే కదా బ్రదర్, దేవుడు ప్రేమ ప్రేమ ప్రేమను పలుసార్లు చెప్తారు. నిజమేనండి, ఆయన ప్రేమకు సాటి ఏమీ లేదు. ఎంతకు ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ ఉన్నాడు. కానీ ఒక ప్రొసెసర్ అంటే ప్రొసెసర్లోనే ఉండాలి. ఒక క్రమం, ఒక ప్రక్రియ, ఆ ప్రక్రియలోనే వెళ్ళాలి.
అది మీరి మన ఇష్టానుసారంగా చేసేటప్పుడు, లోకాన్ని తీసుకొని వచ్చినప్పుడు ఆయన హృదయం తట్టుకోలేదు. అందుకే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆయన దహించ అగ్నిగా ఉన్నాడు. ఆరాధిస్తున్నప్పుడు దేవుడు ఒక మాట నాతో మాట్లాడాడు, ఒక మాట మాట్లాడాడు. దేవుని ఆలయంలో ఆయన ఆరాధించడానికే ఒక ప్రొసెసర్ ఉందే, అవునా? దేవుని ఆలయంలో ఆయన ఆరాధించడానికే ఒక ప్రొసెసర్ ఉందే. నిన్నే నా ఆలయంగా చేశానే, నీలో నేను ఎంత ప్రొసెసర్ కోరుకుంటున్నా.
హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. నిన్నే నా ఆలయంగా చేశానే, నీతోనే ఉండాలని, నీలోనే ఉండాలని నిన్నే నా ఆలయంగా చేశానే. ఈ ఆలయాన్ని పాడు చేస్తే నేను ఎలా ఊరుకుంటాను? ఈ ఆలయాన్ని పాడు చేస్తే నేను ఎలా ఊరుకుంటాను? వ్యభిచారం చేత, పాపం చేత, కామం చేత, దేవునికి ఇష్టం లేని కార్యాల చేత ఈ ఆలయాన్ని పాడు చేస్తే నేను ఎలా ఊరుకుంటాను? నీలో ఆ కోరాహు తిరుగుబాటు చేసే తత్వం నీలో ఇంకా ఉన్నాడే, ఇంకా ఎంతకాలం ఓర్చుకోవాలి? నాదాబు అబీహులు లాంటి చేయకూడని కార్యాలు చేసే తత్వం మనలో ఉందే. సోదోము గొమొర్రా లాంటి పాపపు కామం, పాపపు ఆలోచనలు, లోకపు ఆలోచనలు మనలో ఉన్నాయే. అయ్యా, ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు.
ఆమేన్.
ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు.
గ్లోరీ.
నేను అనుకుంటున్నాను, ఒక సోదోము గొమొర్రా గూర్చి భారం చెందిన దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ఈరోజు సంఘం గురించి భారం కలిగి దేవుడు ఒకవేళ ఈ యొక్క గాడిద ద్వారా ఒకవేళ మాట్లాడుతున్నాడేమో నాకు తెలియదు. కోరాహు స్వభావం మారిపోవాలి. ఆ కోరాహు యొక్క సమూహంలో నుండి వైదొలగాలి. సోదోము గొమొర్రాలో ఉంటే నువ్వు నశించిపోతావు. అందుకే దేవుడు అంటున్న లోతు, బయటకు రా, బయటకు రా.
బయటికి రా, బయటికి రా, నువ్వు నశించిపోతావు. అహరోను నీ బిడ్డలు నీ కళ్ళ ఎదుట చచ్చిపోతున్నారంటే ఆలోచన చేయవా? నీ బిడ్డలకు నేర్పవా? మనం దేవుని ఆలయం ఉన్నాం, దేవుని సేవ కొరకున్నాం, దీనికి ఒక ప్రొసెసర్ ఉంది, మన ఇష్టం వచ్చినట్టు చేయకూడదురా. నీ బిడ్డలకు నువ్వు చెప్పవా? నువ్వు చెప్పలేదు కాబట్టే నీ బిడ్డలు అగ్నికి ఆహుతులైపోయారు. దేవుడు ఈరోజు చెప్పమన్నాడు కాబట్టి సంగమా మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. సంగమా మీతో దేవుడు మాట్లాడుతున్నాడు.
Thank you, Jesus.
ఎంతకాలం ఆయన ఓర్పుతో సహనంతో ఉంటాడు అనుకోబాకు. దేవుని ఆలయానికి వచ్చి ఎంతమంది బైబిల్స్ తీసుకురాకుండా వస్తున్నారు, ఎంతమంది మొబైల్స్లో కలిపెట్టుకుంటూ వాక్యాన్ని వినకుండా దేవుని ఆరాధించకుండా, దేవుని వైపు ఉంచవలసిన మనస్సు, దేవుని వైపు ఉంచవలసిన శ్రద్ధ, దేవుని ఆరాధించవలసిన భయభక్తులు లేకుండా ఇక్కడికి వచ్చాం. ఎక్కడికి వచ్చాం? దేవుని ఆలయానికి వచ్చాం. లోకం చేతిలో ఉండకూడదు. ఇక్కడొచ్చే వాట్సాప్లు, ఇక్కడికి వచ్చి ఫేస్బుక్లు కలిపెట్టకండి. ఇది దేవుని మందిరం, ఇది దేవుడు నివసించు మందిరం. నేను దేవుని ఆరాధించడానికి వచ్చాను. స్విచ్ ఆఫ్ చేసి పెట్టాలి. బయట దయచేసి ఒక పెద్ద బోర్డు పెట్టేసేయండి, స్టిక్కర్ టైప్లో. ఆలయం లోపలికి వచ్చేటప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేదంటే సైలెంట్ మోడ్లో పెట్టండి అని చెప్పి. ఇక్కడికొచ్చి మనం ఫోన్లు చూసుకుంటూ ఉంటే, అయ్యా ఇక్కడికొచ్చి మనం లోకాన్ని ఇక్కడికి తీసుకొచ్చేసామే, దేవుడు ఊరుకోడయ్యా. మీరు అనుకున్నట్లు ఆయన శాంతి, దీర్ఘశాంతం, ప్రేమ అంతా ఓకే, కానీ ఆయన మరో పక్క ఉంది, మరో యాంగిల్ ఉంది, అది చూడకండి, తట్టుకోలేరు. ఆమేన్. ఆయన మరో యాంగిల్ చూడకండి, తట్టుకోలేరు. అహరోను కుమారులే అగ్నిచేత బలైపోయారయ్యా, కాల్చబడ్డారు. వేదనతో మాట్లాడుతున్నాను. దేవుని సన్నిధిలో భయభక్తులుగా జీవిద్దాం, భయభక్తులుగా ఆరాధిద్దాం. దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు.